మాజీ మంత్రి వైసీపీ నాయకురాలు రోజా తన సోషల్ మీడియా ఖాతాల నుంచి వైసీపీ జగన్ అనే పేర్లు బొమ్మలు లేకుండా తీసేశారు. హఠాత్తుగా ఆమె నిర్ణయం ఎందుకు తీసుకున్నారో గానీ వైసీపీ వర్గాలు, పొలిటికల్ వర్గాల్లో మాత్రం ఏదో ఉందని చర్చ సాగుతోంది. రోజా సోషల్ మీడియా హెడర్లో వైసీపీ ఆనవాళ్లు లేవు. బయోలో తాను వైసీపీ నాయకురాలని చెప్పుకోవడానికి కూడా రోజా ఇష్టపడలేదు. ఇదే ఇప్పుడు పెను చర్చ అవుతోంది. నగరి ఇన్ఛార్జిగా రోజా ఉన్నారా లేదా అన్న దానిపై స్పష్టత కావాలని ఆమె పార్టీని అడిగినట్టు కూడా తెలుస్తోంది. జగన్కు మాజీ మంత్రి రోజా బై బై చెప్పి తమిళ రాజకీయాల్లో చేరే అవకాశం ఉందని రాజకీయ వర్గాల్లో కొత్తగా ఇప్పుడు ఒక మాట వినిపిస్తోంది. వాస్తవంగా ఇది జరుగుతుందా లేదో తెలియదు కానీ పెద్ద ఎత్తున పొలిటికల్ సర్కిల్లో చర్చ సాగుతోంది. ఎందుకంటే తమిళ హీరో విజయ్ రాజకీయ అరంగేట్రం చేశారు. తమిళగ వెట్రి కలగం టీఎంకే పార్టీ ఏర్పాటు చేసి జెండాను ఆవిష్కరించారు. పార్టీ గీతాన్ని విడుదల చేశారు. ఇప్పుడు రోజా టీఎంకే పార్టీలో చేరే అవకాశం ఉందనే టాక్ వినిపిస్తోంది ఇటు రెండు రాష్ట్రాల్లో. ఆమె భర్త సెల్వమణి తమిళ సినీ దర్శకుడు అనే విషయం తెలిసిందే. తమిళ సినిమాల్లో ఆమె కూడా నటించారు. తమిళనాడులో రాజకీయ అరంగేట్రం చేసేందుకు ఆమె రంగం సిద్ధం చేసుకుంటున్నట్టు కొన్ని వార్తలైతే వినిపిస్తున్నాయి. ఇక ఆమెకు యాంటీగా ఉండేటటువంటి మీడియాలో కూడా ఈ వార్తలు పెను వైరల్ అవుతున్నాయి. జిల్లా రాజకీయాల్లో మాజీ మంత్రి పుంగనూరు శాసనసభ్యుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డితో పెద్దగా పొసగకపోవడం, సొంత పార్టీ నాయకులే తనను ఓడిస్తారంటూ అధికారంలో ఉన్నప్పుడే పలుమార్లు ఆమె చెప్పుకోవడం, ఈ పరిణామాలు ఇప్పుడు మళ్ళీ చర్చల్లోకి వచ్చాయి. జిల్లాలో కూడా ఆమెను ఎదగనివ్వడం లేదనే చర్చ సాగుతోంది. అదే సమయంలో రోజా తన అధికారిక ఎక్స్ అకౌంట్లో కూడా వైఎస్ఆర్సీపీ పేరును ప్రస్తావించలేదు. ఇదే కొత్త అనుమానాలకు రేకెత్తిస్తోంది. జగన్కు ఈ పదేళ్లుగా ఆమె ఎంతో వెన్నంటూ ఉన్నారు. మరి ఇప్పుడు ఓటమి తర్వాత ఇప్పుడు ఎందుకు ఎలా లేరు అనేది కూడా ఒక పెద్ద చర్చకు తావిస్తోంది. నగరి మాజీ ఎమ్మెల్యే, పర్యాటక యువజన సర్వీసులు మాజీ మంత్రిగా తన బయోడేటాలో పొందుపరిచారు. పార్టీ గురించి ఎక్కడా రాయలేదు. అకౌంట్ హెడర్లో కూడా Ys Jagan ఫోటోను తీసేశారు. రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో రోజాకు వైసీపీ టికెట్ ఇవ్వకపోవచ్చనే టాక్ కూడా నడుస్తోంది. సోషల్ మీడియాలో ఆమె చర్యలతో ఇప్పుడు పెద్ద ఎత్తున చర్చ సాగుతోంది. టీడీపీ, జనసేన, బీజేపీ అధినేతలపై కూడా ఆమె నోరు పారేసుకున్నారు ఎన్నికల సమయంలో. మొత్తానికి ఇప్పుడు ఆమె తమిళ రాజకీయాల్లో తన అదృష్టాన్ని పరీక్షించుకోబోతున్నారనే వార్తలైతే వినిపిస్తూ ఉన్నాయి. అయితే ఇన్ని వార్తలు వినిపిస్తున్న వేళ ఆమె అభిమానులు, ఆమెకు ఫాలో అయ్యేవాళ్లు, ఇటు వైసీపీ నాయకులు దీనికి పెద్ద ఎత్తున కౌంటర్లు ఇస్తున్నారు. టీడీపీ, జనసేన నాయకులే కావాలని ఎలాంటి కామెంట్లు చేస్తున్నారని, అక్కడ తమిళనాడులో పార్టీ ఏర్పాటు చేసినంత మాత్రాన ఏపీ నుంచి ఆమె తమిళనాడుకు ఎందుకు వెళ్తారని, ఇదంతా కావాలని కొన్ని స్టోరీలుగా క్రియేట్ చేసి ఇస్తున్నటువంటి ఫేక్ వార్తలంటూ కూడా కొట్టి పడేస్తున్నారు. వైఎస్ జగన్తోనే రాజకీయంగా ఆమె ముందుకు వెళ్తారని, ఆమె వైసీపీలోనే కొనసాగుతారని, కూటమి ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే రోడ్లపైకి వచ్చి ఆమె ప్రశ్నిస్తారని, ఇటు అధికారంలో ఉన్న టీడీపీ, జనసేన, బీజేపీ కూటమికి కాస్త సమయం ఇస్తున్నారు రోజా. అంతే తప్ప ఆమె రాజకీయంగా వెనకడుగు వేసేది లేదు. కూటమికి కేవలం సమయం మాత్రమే ఇస్తున్నారని, రాజకీయంగా ఆమె వెనకడుగు వేసేది లేదంటూ వైసీపీ శ్రేణులు, రోజా అభిమానులు పెద్ద ఎత్తున దీనికి కౌంటర్ ఇస్తూ ఉన్నారు. మొత్తానికి సోషల్ మీడియాలో ఆమె చేసినటువంటి చర్య వల్ల ఏపీ రాజకీయాల్లో పెను చర్చ అయితే సాగుతోంది.